ముందుగా వెంకటేశ్వర రెడ్డి గారు, good morning sir.
Good morning అండి.
Venkateswara Reddy గారు, ఏం జరుగుతోంది, ఏంటి కూటమిలో అలజడులు వస్తాయి వస్తాయి, ఇది ఎంతకాలం ఉంటుంది అని చెప్పి పదే పదే వైసీపీ నాయకులు చెప్తున్నా పెద్ద పట్టించుకోలేదు. ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది స్ట్రాంగ్గా ఉంటుందని. కానీ మొదలయ్యాయేమో అనిపిస్తోంది.
ఆశ గారు, మీకు అదేవిధంగా చర్చలో పాల్గొన్నటువంటి పెద్దలకు, వీక్షకులకు నమస్కారం. మీరు ఒక మంచి చర్చ పెట్టారు. ఎందుకంటే ఒక భారతీయ జనతా పార్టీ mla ఒకవైపు, తర్వాత జగన్. మొదట ఈ ప్రాంత నేపథ్యం మనం అర్థం చేసుకోవాలి. రాయలసీమలో ఇప్పుడు జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ, తాడిపత్రి రెండు పక్క పక్కనే ఉంటాయి. తాడిపత్రి జేసీ దివాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉంటారు. జమ్మలమడుగు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మనకు ఎమ్మెల్యేగా ఉంటారు, Adinarayanareddy గారు పెద్ద.
అవును
అయితే ఏదైతే జమ్మలమడుగు ప్రాంతంలో ఇప్పుడు మీరు చర్చకు పెట్టారో RTPP Rayalaseema thermal power station ఏదైతే ఉందో అక్కడ ఈ బొగ్గు ద్వారా థర్మల్ ద్వారా ఉత్పత్తి అయ్యే ఫ్లై యాష్ కి సంబంధించిన విషయం.
అవును
ఇది చాలా చిన్న విషయం, మైన్యూట్ విషయం. ఎందుకో మీడియా కానీ మిగతా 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 అపనింటి పత్రికలు కానీ కొంత వీటిని రాస్తున్నాయి. వీళ్ళ వరకంతా జరిగేదే. ఎందుకంటే అది నా స్వస్థలం కూడా. మీరు ఈరోజు ఆర్టీపీపీని గమనిస్తే రాయలసీమ థర్మల్ పవర్ స్టేషన్ లో ఆ ప్రాంతంలో వృధాగా పోతున్నటువంటి ఫ్లై యాష్ ను వారు ఒక టన్నుకు 550 రూపాయలు చొప్పున అమ్మటానికి వారు ఎవరైతే యాజమాన్యం ఉందో వారు అంగీకరిస్తారు. దాన్ని సిమెంట్ కంపెనీలలో వాడతారు.
అవును.
ఈ టన్ను కిందని తీసుకొని వచ్చడానికి తెలుస్తుంది. తర్వాత ఇద్దరు కూడా ప్రజాదరణ, ఇండివిజువల్ గా ప్రజాదరణ ఉన్న నాయకులు ఎవరు, Adinarayanareddy గారు అయితేనేమి, తర్వాత JC Prabhakarreddy గారు అయితే. వాళ్ళ ఆశయం ఏంటంటే, ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో వైసీపీ mla సుధీర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఇది వరకు ఉన్నటువంటి కాంట్రాక్టర్లందరినీ తరిమివేసి వైసీపీ వాళ్ళను లారీలను బాడుగలకు ఉంచుకున్నారు. మనకి ఈ విషయాన్ని గమనించాలి ఆశా గారు, ఉంచుకున్నారు. అయితే ఇద్దరు కూడా ఎందుకంటే ప్రజాదరణ ఉన్న నాయకులు, వారికి వర్గం ఉంది, తర్వాత వారి కార్యకర్తలను కాపాడుకోవాలి. వారు ఆర్థికంగా ఏదైతే ఈ వీళ్ళ ఇది వరకు ఉన్నటువంటి కాంట్రాక్టులు పోయాయో వారి గురించి వాళ్ళ తపనంతా, అంతకు మించి ఇంకా అక్కడ వేరే ఏమీ లేదు. తర్వాత ఏదైతే లారీలు బాడెక్కు వస్తున్నాయో వాటిని తమ కార్యకర్తలకు కొత్త ప్రాంతం వాళ్ళు రాకోకుండా తమ కార్యకర్తలకే ఇది వరకు ఉన్న వాళ్ళే రిస్టోర్ చేయాలని వారు అడగడం జరిగింది. దాన్ని కూడా కంపెనీ వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారని మీరు చెప్తా ఉన్నారు. తర్వాత ఇందులో ఇష్యూ ఏం లేదు, ఏ విషయం లేదు. JC Prabhakarreddy గారు కూడా నిత్యం ప్రజల్లో ఉండేవారు, Adinarayanareddy గారు కూడా నిత్యం ప్రజల్లో ఉన్నారు. కాబట్టి వారు కొన్ని డెకేట్ల నుంచి గెలుస్తా ఉన్నారు ఆ రెండు కాన్స్టిట్యున్సీలో. కాబట్టి దీన్ని ప్రతిపక్షాలు భూతద్దంలో చూపిస్తున్న ఇదంతా కూడా కారణం ఏంది, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో చిన్న కాంట్రాక్ట్ సోలార్ లో ఉద్యోగాలు అయితేనేమి, ఆర్టీపీపీలో ఉద్యోగాలు అయితేనేమి, ఇండియా సిమెంట్ లో ఉద్యోగాలు అయితేనేమి, గేట్ కీపర్ దగ్గర నుంచి ఆశా గారు, గేట్ కీపర్ దగ్గర నుంచి మా దగ్గర విండ్ మిల్స్ ఉంటాయి.
విండు మిల్లులో ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డును కూడా తీసేసి తొలగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో సుధీర్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇప్పుడు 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 ఏంది, తమ వరకు ఏదైతే కార్యకర్తలు ఏదైతే తమ నోటి కార్డు తీసేశారని బాధపడుతున్నారో వాళ్ళ గురించి Adinarayanareddy గారు ఈరోజు మాట్లాడుతున్నారు. మా కార్యకర్తలు ఏదో ఉన్నారు, వారు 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 ఉపాధి చూసుకుంటుంటే ఇది వరకు ఉన్న వాళ్ళే కొనసాగిస్తున్నారు అన్న విధానంతో మాట్లాడుతున్నారు తప్ప వేరే కాదు. కాబట్టి దీన్ని ఆ కొన్ని కొన్ని మీడియా పత్రికలు కానీ మిగతా కానీ ఆ నష్టం వచ్చే విధంగా చిత్రీకరణ చేసి చూపిస్తున్నారు. ఏదో తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్య గ్యాప్ వచ్చే విధంగా. అలాంటిది ఏమీ లేదు. Adinarayanareddy గారు కూడా వారు బాగా అవగాహన ఉన్న వ్యక్తి, అదేవిధంగా JC Prabhakarreddy గారు కూడా అవగాహన ఉన్న వ్యక్తి. కాబట్టి ఇవి ఏ మాత్రం కూడా నష్టదాయకంగా కానీ ఏ విధంగా కానీ ప్రభావం చూపవు. వాళ్ళు కంటున్న కలలు అంటే మా మధ్య పరుష పదాలు ఏంటి
నష్టదాయకం కాదు, ఏమాత్రం నష్టం వాటిల్లే విధంగా ఉండదు బీటల వాయిదా అంటున్నారు. ఇది కేవలం కొంతమంది చూపిస్తున్నటువంటి ప్రయత్నం, అంతేగాని మా కూటమి నాయకులకి అక్కడ ఫ్లయాష్, ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఫ్లయాష్ విషయంలో ఎటువంటి ఇది జరగడం లేదు. గత ప్రభుత్వంలో ఏదైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో వారి గురించి ఇది జరుగుతుంది అంటున్నారు. ఒకవేళ ఈ స్థాయిలో అక్కడ ఏమీ లేకపోతే కనుక స్వయాన సీఎం ఎందుకు పిలిపించాలి? అది కూడా క్లారిటీ ఇవ్వండి. పిలిచారా, పిలవలేదా?
చెప్తాను, అది కూడా ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ చూడండి ఆశ గారు, మీరు చెప్తున్న ఒక చిన్న కరెక్షన్. ఇది వరకు ఎవరైతే కార్యకర్తలుగా ఉన్నారో ఆ ప్రాంతంలో ఉపాధి చేసుకుంటూ లారీలు నడుపుకుంటూ జీవనం గడిపిస్తున్నారో వారిని రిస్టోర్ చేయాలన్నదే కూడా ఇద్దరు నాయకుల వాదన. మరి సీఎం గారు ఎందుకు పిలిపించారంటే సమాజంలో ఏదైనా జరుగుతున్న విషయాల్లో మాకు కుటుంబ పెద్ద మన ఎవరు chandrababu naidu గారు, మాకు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ అభ్యర్థి, ఏదొచ్చి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, ప్రజల్లో వేరే విధంగా రాకూడదని ఇద్దరిని కూడా పిలిపించి మాట్లాడి ఉంటారు అంతేగాని లేకపోతే వారు కూడా వారు
అక్కడ వస్తున్నటువంటి మాట ఏమో ఫ్లయాష్ అమ్ముకోవడంలో పోటీ పడుతున్నారని, మీరు చెప్తున్నది ఏంటంటే స్థానికంగా ఉన్న వారిని ఇద్దరు, ఇప్పుడు మీది నాది ఒకే అభిప్రాయం అయితే ఇంక డిస్కషన్ ఎందుకండి?
లేదు లేదు కాదు కాదు
మీదొక అభిప్రాయం, వైఎస్ఆర్సీపీది ఒక అభిప్రాయం ఉన్నప్పుడే కదా debate అనేది జరుగుతుంది.
ఆశ గారు
ఇద్దరిది ఒకే అభిప్రాయం ఉంటే ప్రాబ్లమే లేదు కదా. ఎస్, మాట్లాడదాం.
ఆశ గారు మీకు ఆశ గారు మీకు ఇంకొక విషయం చెప్పేసి ఒక 30 సెకండ్స్ వదిలేసాను. ఇప్పుడు మీరు ప్లైయాష్ అమ్మటం లేదు, మీకు పెన్నా సిమెంట్ కానీ ఎల్ఎన్టీ సిమెంట్ కానీ ఇప్పుడు ఆదాని వారు కొన్నారు ఎవరు పెన్నా సిమెంట్, తర్వాత అక్కడ నుంచి తెచ్చేది దాంట్లో వాడుతారు. రవాణా కోసం విషయమే ఇది, కేవలం లేబర్ కు సంబంధించి ఇది వరకు ఉపాధి కోసం విషయమే, అమ్ముకోవడంలో విషయం కాదు. అది ప్లైయాష్ అనేది వేరే చోట, ఇప్పుడు మీకు విజయవాడ VTPS లో కూడా దొరుకుతుంది, వారు కావాలంటే తెచ్చుకోవచ్చు, రైల్లో ఏం తెచ్చుకోవచ్చు, ఏ విధంగానే తెచ్చుకోవచ్చు. కాబట్టి ఆ సమస్య లేదు. అమ్ముకోవడానికి వ్యాపారం గురించి కాదు ఇక్కడ, డబ్బుల గురించి కానే కాదు. కార్యకర్తలకి ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతకు ముందు మా వాళ్ళని తీసేసింది, వాళ్ళనే పెట్టుకోవాలి, వాళ్ళనే ఉపాధి కలగాలన్న విషయమే. స్థానికంగా మా వాళ్ళు ఉండాలన్నదే అంతే తప్ప అంతకు వేరే వేరే కానే కాదు.
స్థానికంగా ఉండాలనుకుంటే ఇద్దరు ఒకే కూటమి కదా.
అసలు
ఇప్పుడు మీరైనా నన్నే చూపిస్తారు, శ్రీనివాస్ చౌదరి గారు నన్నే చూపిస్తారు, అప్పుడు ఇబ్బంది ఏముంది? ఇద్దరు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళమే కదా, స్థానికంగా ఉన్న వాళ్ళమే, మీకు అనుకూలంగా ఉండేవాళ్ళు అనుకున్నప్పుడు ఇబ్బందే ఉండదు కదా. ఎస్, మాట్లాడదాం వెంకటేశ్వర రెడ్డి గారు.
ఆశ గారు.
ఎస్.